హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి మేము ప్రసాద్ ఐమాక్స్కి వెళ్ళామన్నమాట. చాలా రోజుల తర్వాత వెళ్ళాము. సో ఎందుకు వెళ్ళాము అనేది ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. సో ముందుగా మీరు ఎవరైనా కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఎందుకు ఆలస్యం, మేమైతే మూవీ చూడడానికి వచ్చాము. ఏ మూవీ అంటే నరసింహ. ఎందుకు అనంటే ఇప్పుడు పిల్లలకి మనం స్టోరీసు అన్నీ చెప్తూ ఉంటాం కదా. సో అలా స్టోరీ చెప్పుకొని ఇమాజిన్లోకి తీసుకొని వెళ్తాము చాలా వరకు. కానీ ఇప్పుడు స్టోరీస్ చెప్పేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి, మనకు అంత టైం లేదు కాబట్టి, పెద్దవాళ్ళతో కూడా పిల్లలు టైం స్పెండ్ చేయలేకపోతున్నారు కాబట్టి గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మదర్ ఇలా అందరితో ఇలాంటి మూవీస్ చూపించినప్పుడు ఏమవుతుంది అని అంటే వాళ్ళకి బాగా అర్థమవుతుందన్నమాట. అది కూడా కార్టూన్లో. సో నేను మూవీలో ఉన్నప్పుడైతే నేను వీడియో చేయలేకపోయాను. ప్లే స్టోర్కి వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది మీ అందరికీ షేర్ చేసుకుంటాను. వాళ్ళు కూడా చాలా ఎక్సైటింగ్గా చాలా బాగా గేమ్స్ ఆడారనమాట. ఇంకా మా పెద్దమ్మాయి కొన్ని అడ్వెంచర్స్ చేసింది, కొన్ని గేమ్స్ ఆడింది. మా చిన్నమ్మాయి కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట ఇద్దరు కూడా. చాలా రోజులకి మళ్ళీ ఇలా ఇంత దూరం వచ్చేసి సిటీ సెంటర్లోకి హ్యాపీగా టైం అయితే ఆ రోజు మొత్తం స్పెండ్ చేశాము. చాలా హ్యాపీ అనిపించింది. పిల్లల హ్యాపీనెస్ కంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. మా చిన్నమ్మాయి అయితే మస్తు ఎంజాయ్ చేసిందనమాట. నాకు వాళ్ళని చూస్తుంటే నాకు అసలు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ వీళ్ళని ఇంత దూరం తీసుకురావడానికి ఇంకొక కారణం కూడా ఉందండోయ్. ఏంటి అని అంటే మా ఇద్దరు పిల్లలు కూడా మంచి ర్యాంక్స్తో మంచి మార్క్స్తో ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ చేశారనమాట. సో అందుకని చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వాళ్ళ కోసం మనం ఏం చేయడానికైనా వెనకాడం కదా, అందుకని చెప్పేసి ఇలా మాల్కి తీసుకొచ్చేసామన్నమాట. వాళ్ళని బాగా ఎంజాయ్ చేయనిచ్చేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళాము. బాగా అలసిపోయారు పాపము, కానీ బాగా చాలా రోజులకి తృప్తిగా ఎంజాయ్ చేశారనమాట. ఇలా మాల్స్కి వచ్చి చాలా కాలమైంది. ఇంతకుముందు లాస్ట్ వెళ్ళింది అని అంటే లూలు మాల్కి అనమాట. సో లూలు మాల్లో కూడా వీడియో చేశాను, బట్ అది నేను పోస్ట్ చేయలేకపోయాను. ఇది ఐమాక్స్లో చాలా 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 హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇంకా నేను చాలా వీడియోస్ అనేది మిస్ చేసేసాను, ఎందుకంటే ఆ లెంత్ ఎక్కువైపోతుందనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు పిల్లలు. నాకు వాళ్ళని చూస్తుంటే మనకన్నీ ఇవి చిన్నప్పుడు లేవే అనే ఒక ఇది అనిపించింది. బట్ ఎనీవే మా ఎంజాయ్మెంట్ వేరు, వీళ్ళ ఎంజాయ్మెంట్ వేరు అనమాట. మేము ఫ్రెండ్స్ అందరితో కలిసి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. కాకపోతే వీళ్ళంతా మనలాగా ఎంజాయ్ చేయలేరు, ఇంకా వీళ్ళకి ఇదే ఎంజాయ్మెంట్ అనమాట.
ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చాయి. పెద్దమ్మాయికి మంచి మార్క్స్ వచ్చాయన్నమాట. 99.5% వచ్చింది. ఫస్ట్ టైము తను ఇంతకుముందు ఎప్పుడు వచ్చినా 85లో ఆగిపోయేదనమాట. ఈసారి 99.5 తెచ్చుకుంది. అది కూడా కసిగా చదివేసిందనమాట ఈసారి. మా చిన్నమ్మాయికి యాజ్ యూజువల్ ఎప్పుడు కూడా 100% వస్తుంది. తనకి 99.5 వచ్చింది. ఫస్ట్ ఎగ్జామ్స్లో 100% వచ్చింది. ఇప్పుడు ఎగ్జామ్స్లో 99.5% వచ్చిందనమాట. ఆ హ్యాపీనెస్తో వీళ్ళని తీసుకొచ్చేసాము ఇలాగా. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫుడ్ కానీ అండ్ ఫుడ్ అయితే తీయలేదు నేను, ఓన్లీ వాళ్ళు ఆడుకునింది మాత్రమే ఈ వీడియోస్ క్లిప్స్ అనేటివి తీసాను అనమాట. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయి నెక్స్ట్ డేకి మా చిన్నమ్మాయికి ఫీవర్ కూడా వచ్చేసింది. అంతగానం ఆడారనమాట. వదిలేసాం ఆ రోజు. ఇక్కడ ఏంటంటే ఐమాక్స్లో కింద ఉంటుంది ప్లే స్టోర్, పైన కూడా ఉంటుందన్నమాట. వీళ్ళిద్దరే మేము ఒక దగ్గర కూర్చొని ఉంటే వీళ్ళిద్దరే పైకి కిందికి వెళ్ళి వాళ్ళకి నచ్చిన గేమ్స్ అయితే ఆడేసి వచ్చారు. ఇంకా పిల్లల గురించి చెప్తూ ఉంటే అనిపిస్తుంది, ఓ ఈమెకి పెద్ద ఇదిగా చెప్పేస్తుంది అనని. బట్ నా పిల్లలు కదా, నాకు అలాగే ఉంటుంది. బట్ కొంతమందికి తెలియాలి కూడా ఏం జరుగుతుంది అనేది. సో మీ అందరికీ తెలియకపోయినా కొంతమంది ఉంటారులేండి ఎనిమీస్, వాళ్ళందరికీ తెలియాలన్నమాట ఏంటి ఏం జరుగుతుంది లైఫ్లో, ఎంతసేపు పక్కన వాళ్ళ లైఫ్లో తొంగి చూసే వాళ్ళ కోసం కూడా అనమాట ఈ వీడియో. చూసారా మా అమ్మాయి ఎంత బాగా చేస్తుంది, అడ్వెంచర్స్ అన్నీ సూపర్గా కంప్లీట్ చేసిందనమాట. నేను ఈ ఒక్కటి మాత్రమే తీసాను తనది. బాగా చేసింది కదా, <laughs> చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. మా పిల్లలని కాదు కానీ మాకు చాలా సపోర్ట్ చేస్తారనమాట. మేము వాళ్ళకి ఎంత సపోర్ట్ చేస్తామో వాళ్ళు కూడా మాకు అంతే సపోర్ట్ చేస్తారు. మమ్మల్ని బాగా అర్థం చేసుకుంటారు. And at the same time మేము కూడా వాళ్ళతో టైం స్పెండ్ అలాగే చేస్తాము. అండ్ వాళ్ళకి ఏం నీడ్స్ ఉంటాయో అవన్నీ కూడా అతి అని కాదు కానీ వాళ్ళ నీడ్స్ అన్ని ఫుల్ఫిల్ చేస్తామన్నమాట. ఏదైనా మనం పిల్లలకి ఇచ్చేటప్పుడు మంచి చెడు అన్నీ వాళ్ళకి మనం చెప్పడము, షేర్ చేసుకోవడము ఇలాంటివి చేసినప్పుడు పిల్లలు పేరెంట్స్ని ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. సో ఈ విషయంలో మాత్రం మా పిల్లలు చాలా గ్రేట్ అనే ఫీల్ అవుతాను. ఎక్కడికన్నా వెళ్ళినా కూడా ఎక్కువ అల్లరి చేయడం కానీ, లేకపోతే నాకు ఇదే కావాలి, నేను ఇదే తింటా అని గోల చేయడం కానీ, ఇలాంటివన్నీ ఏమి ఉండవన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు బయటికి వెళ్ళినా కూడా పిల్లలతో. కొంతమంది బాగా చిరాకు తెప్పిస్తారు కదా, ఏడవడము అలాంటివి మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా అట్లా అలవాటే లేదనమాట. ఇరిటేటే చెయ్యరు అసలు. అంతో ఇంతో కొంచెం ఎప్పుడన్నా అల్లరి చేసినా కూడా అది మనసుకు హాయే అనిపిస్తుంది కానీ చిచి అన్నట్టుగా ఉండదనమాట.
ఎంతసేపు కూడా పిల్లల్ని వాళ్ళతో వీళ్ళతో కంపారిజన్ చేసి చెప్పడం కూడా మంచి పద్ధతి కాదు. సో ఏదైనా కంపారిజన్ చేసినప్పుడు దానికి రీజన్ కూడా వాళ్ళకి చెప్పాలన్నమాట. ఎందుకు కంపారిజన్ చేస్తున్నాము ఏంటి అనేది కూడా ప్రతిదీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తే ఆ కంపారిజన్ కూడా వాళ్ళు హెల్తీగా తీసుకుంటారు. సో ఇప్పుడు అదే జరిగిందనమాట ఈ ఎగ్జామ్స్లో. ఇక్కడ తనకి ఒక ఇన్సిడెంట్ వల్ల మా అమ్మాయి బాగా కసిగా చదివేసింది. నేను ఎంత చెప్పినా కూడా ఇంతకుముందు సరిగా చదివేది కాదు. కానీ అంటే నాలెడ్జ్ బాగా ఉంది, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ కానీ అంతా బాగుంటుంది. మార్క్స్ దగ్గరకు వచ్చేసరికి తక్కువగా వచ్చేటి. కానీ ఈసారి అలా కాదు, ఫుల్ ఫోకస్ స్టడీ మీద పెట్టేసింది అనమాట. ఇదే విధంగా ఫైనల్ వరకు ఉంటే అసలు చాలా బాగుంటుంది. అండ్ ఐఐటీలో కూడా తను ఇప్పుడు వాళ్ళ బేసిక్లో తను ర్యాంక్ కొట్టిందనమాట. సో మా పెద్దమ్మాయి. సో ఇంత చాలండి, ఇంకా ఎక్కువ చెప్తే ఏదో సొంత డబ్బా కొట్టుకున్నట్టు అనిపిస్తుంది మీకు కూడా. నేను అక్కడక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తాను, నాకు ఎక్కడన్నా చెప్పాలనిపించిన దగ్గర వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. సో చివరి వరకు అయితే వీడియోని అయితే చూడండి. మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ అక్కడక్కడ మిస్టేక్ వచ్చేస్తుంది, బట్ అయినా కూడా నేను మళ్ళీ ఎడిటింగ్ చేయట్లేదు అనమాట, అలాగే వదిలేస్తున్నాను. తిట్టుకోమాకండి. ఫుల్ వీడియో చూసేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉంది ఈ వ్లాగ్ అనేసి. ఇక్కడ ఫుల్గా మాల్లో ఎంజాయ్ చేసిన తర్వాత మొత్తం మళ్ళా ట్యాంక్ బండ్ మొత్తం చుట్టూ తిప్పుకొని వచ్చాము. అండ్ అక్కడ పెట్టిన విగ్రహాల గురించి, అక్కడ ఏమేమి ఉన్నాయి వాటన్నిటి గురించి, ఎన్టీఆర్ గార్డెన్ కానీ లేకపోతే పీవీఆర్ ఘాట్ కానీ ఇవన్నీ కూడా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళని ఒక రౌండ్ అయితే వేసుకొని వచ్చామన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాము. ఆ రోజు డ్యాన్స్ క్లాస్ కూడా మిస్ అయిపోయారు పిల్లలు, కానీ బాగా ఎంజాయ్ చేశారు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. Bye bye.